పచ్చని పంటలతో పాలు పెరుగు సమృద్ధిగా దొరికే ప్రాంతం పాలమూరని, అందుకే ఆ పేరు వచ్చిందని మహబూబ్ నగర్ MLA yennam srinivas reddy అన్నారు. చెరువులు కుంటలు ఆక్రమణలకు గురయ్యాయని, హైదరాబాద్ లాగే ఇక్కడ కూడా హైడ్రా తరహాలో ఆక్రమణలను తొలగిస్తామని ఎమ్మెల్యే అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని కొత్త చెరువును పరిశీలించిన ఆయన జీఎస్ మీడియాతో మాట్లాడుతూ ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గేది లేదని, సక్రమంగా పనిచేసే అధికారులకు తన పూర్తి మద్దతు ఉంటుందని ఆయన తెలిపారు. చెరువులతో పాటు కాలువలు కూడా ఆక్రమణకు గురయ్యాయని, వీటన్నింటినీ తొలగించి కాపాడుకునేందుకు ప్రయత్నిస్తామని, ఎవరేమనుకున్నా తనకు అభ్యంతరం లేదని, తాను మాత్రం చట్ట ప్రకారంగా ఆక్రమించుకునే వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. భవిష్యత్తు తరాల అవసరాల కోసం చెరువులను, కుంటలను, ప్రభుత్వ భూములను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే అన్నారు.
ఖచ్చితంగా చట్ట ప్రకారంగా ఒక్కటి కొద్దిగా కొంతమందికి ఇబ్బంది కావచ్చు, కానీ ఈ చెరువులను, ఈ నాలాలను, వీటన్నిటిని కూడా భవిష్యత్తు మహబూబ్ నగర్ సురక్షితంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అందుకే హైదరాబాద్లో హైడ్రా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంది. ఇక్కడ మహబూబ్ నగర్లో కూడా గతంలో ఏవైనా చెరువులు, కుంటలు ఉండి అవి కబ్జాకు గురైతే ఖచ్చితంగా వాటిని వెలికి తీసే కార్యక్రమం, ఆ కబ్జాలను ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసే కార్యక్రమం మేము చేస్తాం. ఎటువంటి ఒత్తిళ్లు వచ్చినా కూడా మేము పట్టించుకోము. అధికారులు వాళ్ళ డ్యూటీ సక్రమంగా చేసేటట్టుగా మేము వాళ్ళకి మద్దతు ఇస్తాం. ఎందుకంటే ఇదేదో ఎలక్షన్ల కోసమో ఒకరిద్దరు నాయకుల కోసమో చేసేది కాదు. మన పచ్చని మహబూబ్ నగర్ పాలమూరు అని అంటుండే దీన్ని. ఎందుకు అంటే చెరువులు కుంటలతోటి పాలు పెరుగు సమృద్ధిగా దొరికే ప్రాంతం ఇది. మరి అటువంటి చెరువులన్నీ కబ్జా అయిపోతే మన చరిత్రను మనమే భూస్థాపితం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి వాటికి పునర్వైభవం తీసుకురావాలి. అది ఒక రోజులలో ఓ రెండు మూడు సంవత్సరాలను అయ్యేది కాదు. నిరంతరం మనము మన చెరువులను, కుంటలను కాపాడుకోవాలి, ప్రభుత్వ స్థలాలను ఎంక్రోచ్మెంట్ నుంచి రక్షించుకోవాలి. ఇవన్నీ ఒక బాధ్యతగా అధికారులు చేస్తే వాళ్లకు రాజకీయ నాయకులుగా మేము మద్దతు ఇస్తే తప్ప పాలమూరు భవిష్యత్తు బాగుండదు. కాబట్టి నా వరకు నేను చాలా క్లియర్గా ఉన్నా, ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినా ఎవరేమనుకున్నా చట్ట ప్రకారంగా ఎవరైతే గవ ప్రభుత్వ భూములు కావచ్చు, లేకుంటే నాలాలు కావచ్చు, లేకుంటే కాలువలు కావచ్చు, ఫీడర్ ఛానల్ కానీ అవుట్ గోయింగ్ ఛానల్స్ కానీ ఎవరు కబ్జా చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా ఖచ్చితంగా వాళ్ళకు నచ్చజెప్పి అవి తీసుకొని రిటైనింగ్ వాల్స్ కట్టడమో, నాలను వెడల్పు చేయడమో ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. ఆ క్రమంలో ఎవరికైనా పేదవాళ్ళకి ఏమైనా నష్టం జరిగితే ఎట్లా వాళ్ళకి కంపెన్సేట్ చేయాలి అనే దాంట్లో ప్రభుత్వం చాలా పెద్ద హృదయంతో ఆలోచిస్తుంది. ఎవరైనా రాజకీయం చేయ చేయాలని వాళ్ళు ప్రయత్నం చేసినా మేము దాన్ని పట్టించుకోము. ఎందుకంటే మహబూబ్నగర్ పట్టణ ప్రజలతో కూడా చాలామందితో మాట్లాడుతూ ఉన్నాం, వాళ్ళు సమర్థిస్తూ ఉన్నారు. ఈ చెరువులను, కుంటలను, నాలాలను వీటన్నిటిని మనం కాపాడుకోవాలి, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు వాళ్ళు మద్దతు పలుకుతూ ఉన్నారు. కాబట్టి మెజార్టీ ప్రజలు మన ప్రభుత్వ సంపదను, ప్రజల సంపదను కాపాడాలని చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇచ్చే ధైర్యంతో, వాళ్ళు ఇచ్చే ఎంకరేజ్మెంట్ తోటి అధికారులు స్వేచ్ఛగా పనిచేసుకునే వాతావరణం మేము కల్పిస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్ జరిగినాయో వాటన్నిటికి కూడా ఐడెంటిఫై చేసి వెలికి తీసి నోటీసులు ఇస్తాం. ఒకవేళ గతంలో పర్మిషన్స్ ఇచ్చినా కూడా ఆ పర్మిషన్స్ క్యాన్సిల్ చేసి ఫ్రెష్ పర్మిషన్స్కి అప్లై చేసుకోమని చెప్తాం. తగు సమయం ఇచ్చి వాలంటరీగా వాళ్ళే విత్డ్రా చేసుకునేటట్టుగా వాళ్ళకి నచ్చజెప్పే కార్యక్రమం మన అధికారులు చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా మహబూబ్ నగర్ పట్టణం దాటే వరకు డ్రైనేజ్ కావచ్చు, స్టామ్ వాటర్ కావచ్చు, ఒక డైరెక్షన్ తోటి పోయి టౌన్ అవతలకి పోతే అప్పుడు నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. బస్తీలలో కాల్వగట్టున ఇండ్లు నిర్మాణం చేసుకుని ఉన్న వాళ్ళ ఇండ్లలో కూడా నీళ్లు రావు. కాబట్టి ఒక పకడ్బందీ ప్రణాళికతోటి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్, ఈ ఒక్క రోజుకే పూర్తి కాదు. ముప్పై నలభై సంవత్సరాల కబ్జాలు వాటన్నిటిని తీసేసి ఒక సంవత్సరంలో మనం ఏం చేయలేం. కాకపోతే ఒక మంచి పనికి పునాది ఏర్పడుతుంది. మేము ఒక మొదటి అడుగు వేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో వీలైనంత వరకు మహబూబ్నగర్ పట్టణంలో కబ్జా నుంచి ప్రభుత్వ స్థలాలను విముక్తి చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం.